ఇక్కడ కలర్ఫుల్గా కనిపించేవి అన్ని గ్రేప్స్ అనుకుంటున్నారా? అయితే మీరు పప్పులో కాలేసినట్టే. ఇక్కడ బ్రెజిల్కి చెందిన ఒక అమ్మాయి దీన్ని ఫ్రూట్ సోప్ని క్రియేట్ చేసింది. దీన్ని తక్కువ ఖర్చుతో ఎక్కువ ప్రాఫిట్ వచ్చేలాగా ఉంటుంది. మీరు ఇక్కడ చూడొచ్చు. ప్రాసెస్ ఏంటంటే అంటే తను ఫస్ట్ సోప్ బేస్ని ఇలా తీసుకొని దాన్ని కట్ చేసింది. తర్వాత దాన్ని కరిగించుకోవాలి. అందులోకి కలర్స్, ఎసెన్షియల్ ఆయిల్స్, ఫ్రాగ్రెన్స్, మంచి స్మెల్ రావడానికి వేసుకోవాలి. వీటి వల్ల మంచి స్మెల్ వస్తుంది అన్నట్టు మనకి. తర్వాత ఇలా థ్రెడ్ తీసుకుని దీన్ని ఇలా కట్ చేసుకుని అన్ని ఒక షేప్లో కట్ చేసుకుని లాస్ట్లో ఒక చిన్న ముడి వేసుకోవాలి. అలా ముడి వేసుకుంటే ఏంటంటే సోప్ జారి పడిపోకుండా ఉండడానికి అన్నట్టు. తర్వాత ఇందులో ఇలా మూడులో ఇలా నీడిల్తో నెక్కిస్తే తొందరగా ఎక్కుతాయి అన్నట్టు. తర్వాత మనం రెడీ చేసుకున్న పెట్టుకున్న ఇదంతా మిక్చర్ని ఇందులో పోసేసుకోవాలి. పోసుకొని ఒక వన్ టూ అవర్స్ అలా పైనుంచి పెట్టేస్తే మంచిగా అవి డ్రై అయిపోతాయి. ఇలా వాటిని ఒకదానితో ఒకటి ఇలా చేతితోని ముడి వేసుకుంటూ ఇలా గుత్తిలా వచ్చేలాగా కట్టుకోవాలి. అంతే, రెడీ అయిపోద్ది. చూడండి, దీన్ని మనం ఇక్కడ హ్యాంగ్ చేసుకొని మంచిగా డ్రై కాకుండా ఇలా పెట్టుకోవచ్చు. కొన్ని నెలల పాటు వస్తుంది. అదనంగా మంచి జాస్మిన్, గ్రీన్ గ్రేప్ అవన్నీ స్మెల్ బాగుంటుంది. వీటిని మీరు కబోర్డ్లో కూడా పెట్టుకోవచ్చు, మంచి వాసన వస్తుంది. దీన్ని ప్రారంభించడానికి పెద్ద పెద్ద యంత్రాలు ఏం అవసరం లేదు, భారీ పెట్టుబడి కూడా అవసరం లేదు. జస్ట్ మీ క్రియేటివిటీ, పేషెన్స్ ఉంటే చాలు. ఎవరైనా ఇంట్లో నుంచి ఇలాంటి అద్భుత ఇలాంటి business ప్లాన్స్ అన్ని మనం డిస్కస్ చేస్తుంటాం. So please follow my channel, please like and share and subscribe to my channel. Thank you, thanks for watching. Bye bye.